ముమూర్తులని ఇలాగే ఉండాలి శివుడెవరో నందెవరో తెలియకూడదు అలాంటి కొడుకుని ఇవ్వాలి అలాంటి కొడుకుని నాకు అలాంటి కొడుకుని నాకిస్తే అప్పుడు నేను కృపతో నాకిమ్మో మురిషద నువ్వు కాని దయతో నాకు అటువంటి కొడుకునిచ్చావా మురిసిపోతాను సర్వలోక వంద్యపబ్జ సర్వ లోకముల చేత నమస్కరింపబడేటటువంటి పాద పద్మములు కలిగినటువంటి పరమశివ నువ్వు అనుగ్రహించాలనుకుంటే నాకు అదిగో అటువంటి కుమారుణ్ణి కటాక్షించాలి ఆయన ఒక చిరునవ్వు నవ్వన్నాడు సుతుడు కావాలి వాడు నీ కొడుకు అయి ఉండాలి అయోనిజుడయ్యి ఉండాలి జరామరణములు లీనివాడయ్యి ఉండాలి నాతో సమానుడయ్యి ఉండాలి ఇటువంటి కొడుకు కావాలి లోకంలో ఇలా అడిగిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా ఎంత పరవశించిపోతాడు పరమశివుడు అన్నదానికి పరాకాష్ట నందీశ్వర వృత్తాంతం ఇప్పుడు అయోనిజుడు కదు పుట్టాలి భార్య కడుపులోంచి వచ్చేవాడు కాకూడదు శిలాదుడు సంతోషించాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఆయన ఒక యజ్ఞాన్ని సంకల్పం చేసి యజ్ఞం చేస్తున్నాడు ఆ యజ్ఞం చేస్తూ ఉండగా ఆ యజ్ఞకుండంలోంచి అకస్మాత్తుగా అగ్ని సార్లు దాని కాంతి పెరిగిపోతే ఎలా ఉంటుందో అంత కాంతితో ఒక బాలుడు పైకి లేచాడు లేచి యజ్ఞకుండంలోంచి బయటికి వచ్చాడు ఓ శివానుగ్రహంతో నాకు ఈ కుమారుడు కలిగాడన్నాడు వాడికి ఉపనయనం చేశాడు వేద విద్య అంతా నేర్పించాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు పరమశివుడు చిన్న పరీక్ష పెట్టాలనుకున్నాడు మహర్షుల్ని పంపించాడు ఆ మహర్షులు ఆశ్రమానికి వెళ్ళి అన్నారు పరమశివుడు చెప్పిన మాట నువ్వు సరిగ్గా వినలేదు ఈ పిల్లవాడు అల్పాయుదాయం ఎక్కువ కాలం బ్రతకడవు ఈ పిల్లవాడు ఈ ఆయుర్దాయం అయిపోయింది ఇంకా కొద్ది రోజులే ఉంటాడన్నాడు శిలాదుడు ఘోరును ఏడ్చాడు ఈ పిల్లవాడు అన్నాడు నాన్నగారు దేనికి ఏడుస్తున్నారు నిగ్రహానుగ్రహ సమర్థుడు పరమశివుడు ఆయన ఇవ్వలేనిది లోకంలో లేదు నేను ఆయన గురించి తపస్సు చేస్తానని వెళ్ళి కూర్చొని పరమశివుడు గురించి తపస్సు చేశాడు ఆ పిల్లవాడి తపస్సుకి పరమ సంతోషాన్ని పొందినటువంటి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమై నేను నీ పట్ల ఎంతో సంతోషాన్ని పొందాను కాబట్టి నీకు నేను కొన్ని కొన్ని విశేషాలని అనుగ్రహిస్తున్నాను మీ నాన్న నన్ను వరం అడిగాడు శిలాదుడికి కొడుకుగా ఉండాలన్నాడు అందుకని నువ్వు శిలాదుని యొక్క కుమారుడు అని పిలవబడతావు అయోనిజుడు కావాలన్నాడు యజ్ఞకుండంలోంచి పుట్టావు నేను మహర్షులతో అలా కబురు చేశాను కానీ నిజానికి నేను ఆ మాట అనలేదు నిన్ను అల్పాయుర్దాయంతో ఉండేవాడివి అనలేదు నీకు జరామరణములు లేవు నీకు మృత్యు అన్నది రాదు నాతో సమానమైనటువంటి రూపం కావాలని మీ నాన్న అడిగాడు అందుకే నాతో సమానమైనటువంటి రూపాన్ని నీకు అనుగ్రహిస్తున్నానని సమానమైనటువంటి రూపాన్ని అనుగ్రహించాడు శంకరుడు ఎలా చంద్రరేఖతో ప్రకాశిస్తూ ఉంటాడో అలాగే మూడు కన్నులతో చంద్రరేఖతో పరమశివుడితో సమానమైనటువంటి వ్యక్తిగా అపరశంకరుడిగా నందీశ్వరుడు నిలబడ్డాడు పార్వతీదేవిని పిలిచాడు శంకరుడు పిలిచి పార్వతి ఇతను నీకు పుత్ర సదృశ్యుడు ఇక పైనుంచి ఇతను కూడా నీకు కుమారుడే కాబట్టి నందీశ్వరుణ్ణి నీ కుమారుడితో సమానంగా చూడు విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్యుడికి ఏ స్థానం ఇచ్చావో అదే స్థానాన్ని ఈ నందీశ్వరుడికి కూడా ఇవ్వాలి అని తన జటని ఒక దాన్ని పెరిగి ఆ జటలో ఉన్నటువంటి జలాన్ని ఆ పిల్లవాడి మీద పిండే పిండినప్పుడు ఆయన జటలోంచి వెంటనే ఒక నది పుట్టింది ఆ జట పిండినప్పుడు ఆ పిల్లవాడి మీద పడి ఆ పిల్లవాడి శరీరం అంతా తడిసి ఆ నది ప్రవహించింది దానికి జటోదక అని పేరు పార్వతీదేవిని పిలిచి ఈ పిల్లవాడు నీకు కుమారుడు అన్నాడు అనేటప్పటికీ ఆవిడ ఎంతో సంతోషాన్ని పొంది ఈ చేతిని ఇలా పెట్టింది ఆ పిల్లవాడి తల మీద పెట్టి ఒక్కసారి కందులు మూసుకుని సంకల్పం చేసింది చేసేటప్పటికీ శంఖం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి రంగులో ఉన్నటువంటి పాలు ఆమె చేతి నుంచి మూడు ధారల కింద పడ్డాయి పడి ఆ పిల్లవాడి శరీరం అంతా అందులోంచి తడిసి కిందకి ప్రవహించింది దాన్ని అలా ప్రవహించి పార్వతీదేవి చేతి నుంచి మూడు ధారలుగా పడి ప్రవహించినటువంటి ఆ ధార ఏదైతే ఉందో అది ఒక నదీ రూపాన్ని పొందింది దాన్ని త్రిశ్రూప అని పిలిచారు అలాగే ఎప్పుడైతే శంకరుడు యొక్క జట నుంచి వచ్చినటువంటి ఉదకము చేత తాను తరిశాడో పార్వతీదేవి యొక్క చేతిలోంచి వచ్చినటువంటి మూడు ధారల పాలచేత తరిశాడో పరమ సంతోషాన్ని పొందినటువంటి ఆ పిల్లవాడు ఒక్కసారి గట్టిగా అరిచాడు ఆ అరిచినప్పుడు వృషధ్వని అంటారు అంటే ఎత్తు అరిస్తే ఎలా ఉంటుందో అంబారామం అటువంటి రవణ్ చేశాడు అంత పెద్ద కేక వేసేటప్పటికీ ఆ ధ్వనిలోంచి ఒక పెద్ద నీటి బొగ్గ పుట్టి నదిగా ప్రవహించింది దాన్ని వృషధ్వని నది అని పిలిచారు అప్పటికి మూడు నదులు పుట్టాయి శంకరుడు పరమ సంతోషంతో తన తల మీద ఉన్నటువంటి కిరీటాన్ని తీసి పిల్లవాడికి అలంకారం చేశాడు ఇంతకాలం పరమశివుడి తల మీద అలంకారం చెయ్యబడినటువంటి స్వర్ణ కిరీటాన్ని తీసి ఈ పిల్లవాడి తల మీద పెట్టేటప్పటికి ఆయన తలలో ఉన్నటువంటి గంగధారతో కూడుకున్నటువంటి ఆ కిరీటంలో ఉన్నటువంటి బంగారంతో కూడుకున్న జలం పిల్లవాడి శరీరం నుంచి కిందకి నదిగా ప్రవహించింది ఎందుకు ప్రవహిస్తుంది అంటే మిగిలిన వారిని అనుగ్రహించడానికి దానికి జంబూ అని పేరు వచ్చింది జంబూ నది ఒక్క కనులిప్త కా ఇలా కనుమూసి కను తెరిచేటప్పటికి ఇంత అనుగ్రహాన్ని పొంది ఆ పిల్లవాడు నాలుగు నదుల ఉత్పత్తికి కారణం అయ్యేటప్పటికి పైన ఉన్నటువంటి మేఘమండలం మురిసిపోయింది మురిసిపోయి మెరుపులతోటి ఉరుములతోటి వెంటనే తీయటి చల్లటి నీటి ధార విడిచిపెట్టింది ఆ నీరు పడేటప్పటికీ ఆయన శరీరం మీద పడి ఆ పిల్లవాడి మించి పక్కకి నదిగా ప్రవహించింది ఆ నదిని స్వర్ణోదక అని పిలిచారు నందీశ్వరుణ్ణి పరమశివుడు అనుగ్రహించినటువంటి సమయంలో ఐదు నదులు ప్రవహించాయి వీటిని పంచనదములు అని పిలుస్తారు వాటి మధ్యలో నేను లోకాన్ని అనుగ్రహిస్తానని పరమశివుడు జప్పీశ్వరుడు అన్న పేరుతో పిలిచాడు అందుకే ఐదు నదులలో స్నానం చేసి ఆ శివలింగాన్ని ఎవరు దర్శనం చేస్తారో వారు మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు అంత అద్భుతమైనటువంటి రీతిలో ఆ పిల్లవాడి యొక్క జన్మ పరమశివుడి చేత పార్వతీదేవి చేత అనుగ్రహింపబడము ఏకకాలంలో జరిగాయి ఏమిటంటే పరమశివుడు తనతో సమానమైనటువంటి ముఖమండలాన్ని పిల్లవాడికి అనుగ్రహిస్తే శివమహాపురాణంలో బ్రహ్మాది దేవతలతో చెప్పుకున్నాడు నందీశ్వరుడు అన్నాడు శంకరా నీ అనుగ్రహం వర్ణనాతీతం దానికి హద్దు లేదు మా తండ్రి తపస్సు చేసి అడిగాడని నీతో సమానమైన రూపాన్ని నాకు ఇచ్చేశావు కానీ నాకొద్దు నువ్వు అనుగ్రహించిన మిగిలినవి స్వీకరిస్తాను కానీ నువ్వు ఎలా ఉంటావో అలాగే నా ముఖం ఉంటే నాకు నీకు భేదం చెప్పడం కష్టం కావచ్చు నన్ను అనుకోవచ్చు నాకు అంత ఆశ లేదు ఇది మీ హద్దుని అనుగ్రహం అందుకే నాకు వానర ముఖాన్ని కటాక్షించమని అడిగాడు ఆ పిల్లవాడు యొక్క వినయ విధేయతలు చూసి సంతోషించినటువంటి శంకరుడు నువ్వు ఎప్పుడు అలా కనపడాలనుకుంటే అప్పుడు నీ ముఖము వానరముఖంగా కనపడుతుంది కోతి ముఖంలా కనపడుతుంది అని అనుగ్రహించాడు అందుకే వానర దర్శనమిస్తూ దర్శనమిస్తుంటారు నందీశ్వరుడు అటువంటి మహానుభావుడై అంత వినయంతో ఆయన నిలబడ్డాడు నిలబడితే ఆయన్ని ప్రమధగణములన్నిటికీ కూడా అధిపతిగా పట్టాభిషేకం చేశాడు శంకరుడు అప్పుడు తూర్యములనన్నింటినీ మోగించారు మంగళవాద్యములను మోగించారు దిక్కులు పిక్కటిల్లిపోయి పుష్పవృష్టి కురిసింది అప్సరోగణముల నాట్యములాడై అంత గొప్పగా ఆయనకి పట్టాభిషేకం చేశారు అందుకే ప్రమదగణములన్నిటికీ కూడా అధిపతి ఎవరు అంటే నంది ఆ నంది పేరు ఎందుకు వచ్చింది అంటే శిలాదుని యొక్క కుమారుడు ఈ పిల్లవాడిని చూశాడు శిలాదుడు చూసి నందుడౌట చేసి నంది ఎనుచు నామకరణంబు నచ్చి వివిధార్థ సంచయంబు నిమ్మి అర్ధులైన వారికిచ్చి తనియచేయుచు ముదంబున ధనరుచుండే అన్నారు శివ మహాపురాణంలో ఆ శిలాదుట్ట పిల్లవాడి వంక చూశాట ఉరే శిలాదుడి యొక్క కుమారుడు అని చెప్పబడతావు ఎంత గొప్ప కొడుకు విరా అని ఆ పిల్లవాడి ముఖం చూసేటప్పటికి ఆ తండ్రిలో ఎంత ఆనందం వచ్చేసిందోట నాలో ఉండిపోయిన ఇంత ఆనందం నా కోరిక తీరింది పరమశివుడితో సమానమైనటువంటి కొడుకుని నేను కన్నానన్న ఆనందానికి కారణమై రాశీభూతమై సాకారముగా నా ఎదుట నడిచి వచ్చావు కాబట్టి నా కోరిక తీర్చావు కాబట్టి కొడుకుని నందనుడు అని పిలుస్తారు తండ్రి ఆనందమునకు కారణమవుతాడు కాబట్టి కొడుకు నందనుడు ఎంత మంది ఉండనివ్వండి తండ్రి మనసు కొడుకు కోసం కొట్టుకుంటుంది అందుకే కొడుకుని నందన అన్న శబ్దంతో పిలుస్తారు ఎందుకు పిలుస్తారు అంటే ఎవరికి ఆనందం ఇస్తాడు అంటే తండ్రికి ఆనందం ఇస్తాడు తండ్రికి సంతోషం ఎక్కడా అంటే కొడుకుని చూస్తే ఎంత కష్టంలో ఉండనివ్వండి ఆ కొడుకుని ఒకసారి కౌగలించుకున్నాడు అనుకోండి తండ్రి అంత కష్టాన్ని మరిచిపోతాడ పుత్రగాత్ర పరిష్మంగా అంటారు ఆ కొడుకుని కౌగలించుకోవడంలో తండ్రి అంత ఆనందాన్ని పొందుతాడు సామాన్యంగా లోకంలో ఉండేటటువంటి పిల్లల్ని చూసినంత మాత్రం చేతనే తండ్రులంతా పొంగిపోతే కొడుకులందరికీ నందనలని పేరు వచ్చింది అందుకే యశోదానందనుడు నందనందనుడు కైకేయీ నందనుడు దశరథనందనుడు నందన శబ్దంతో వేస్తారు ఎందుకంటే వీళ్ళందరికీ ఆనందం ఇచ్చిన వాడిని మరి అటువంటిది లోకంలో ఉన్నటువంటి పిల్లల కన్నా కూడా భిన్నమైనటువంటి రీతిలో అయోనిచుడైనటువంటి శుతుడు జరామరణములు లేనివాడు పరమశివుడితో తుల్యమైన వాడు కావాలి నాకు కొడుకని నేను ప్రార్థన చేస్తే నువ్వు మళ్ళీ తపస్సు చేసి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొంది అయిన నదులు పుట్టడానికి కారణమై పార్వతీ పరమేశ్వరుల చేత అనుగ్రహింపబడి పరమదగణాధిపత్యాన్ని పొంది నువ్వు నడిచి వస్తుంటే పరమశివుడికి వాహనంగా అంగీకరింపబడితే నిన్ను చూసి నేనెంత మురిసిపోతాను నా ఆనందమనకంతటికే నువ్వు కారణమయ్యావు కాబట్టి నీకు నంది అని పేరు పెడుతున్నానంద నందుడౌట చేసి నంది అనుచు నామకరణం బొనర్చే అందుకని నంది అని పేరు పెట్టాడు ఈశ్వరుడితో సమానమైన శక్తి ఉన్నవాడు కాబట్టి ఈశ్వర శబ్దం పక్కన చేరింది నందీశ్వరుడు అని పిలుస్తారు ఈశ్వర శబ్దం మిగిలిన వాళ్ళకి అన్ అన్వయం కాదు మీరు అందుకే చూడండి తెలియక కొంతమంది శనీశ్వరుడు అంటూ ఉంటారు శనీశ్వర అన్న మాట లేదు గ్రహములలో ఏ గ్రహమునకు కూడా ఈశ్వరత్వం లేదు గ్రహములు ఫలితాలని ఇచ్చేటప్పుడు భగవంతుని యొక్క శాసనాన్ని బట్టి అనుగ్రహిస్తాయి భగవంతుడు కూడా ఓ గ్రహాన్ని నువ్వు ఇలా ఫలితం ఇవ్వవద్దు అంటే గ్రహం ఊరుకోవాలంతే శని శనీశ్వరుడు అన్న మాట లేదు శనైశ్చరుడు శనై చరహ ఆయన మెల్లమెల్లగా నడుస్తాడు అందుకే జాతకంలోకి వస్తే ఎక్కువ కాలం నడుస్తాడు అందుకని శనైశ్చరుడు శనీశ్వరుడు లేదు కానీ నందీశ్వరుడు ఎందుకంటే ఈశ్వరుడితో తుల్యమైన వాడు కాబట్టి నందీశ్వర అని పేరు వచ్చింది మన అదృష్టం ఏమిటంటే ఆ నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి భూమి ఏది ఉన్నదో అదే నంది మండలము అన్న పేరుతో పిలవబడింది ఇప్పటికీ మనం శ్రీశైలం పెడితే శ్రీశైలానికి చాలా దగ్గరలో నంద్యాల నంద్యాల అని ఇప్పుడు పిలవబడుతోంది అది నంద్యాల కాదు అసలు నందుల యొక్క ఆలయముల వరుస ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి నందుల ఆవళి ఆలయ ఆవళి నందులకు ఆలయములు ఎన్నో ఉన్న ప్రదేశం అది నందుల ఆలయము నందుల ఆలయ ఆవళి క్రమక్రమంగా నంద్యాల ఒకప్పుడు దీని పేరు హేలాపురి ఇప్పుడు ఏలూరు ఒకప్పుడు మా ఊరి పేరు కోకనదము ఇప్పుడు కాకినాడ ఒకప్పుడు పీఠికాపురము ఇప్పుడు పిఠాపురము అలాగే ఒకప్పుడు అది నందులకు ఆలయము ఇప్పుడు నంద్యాల అటువంటి ఆ ప్రాంతంలో నంది మండలం ఉంది ఎక్కడ నందీశ్వరుడు తపస్సు చేశాడో అక్కడ పరమశివుడు అనుగ్రహించి నందికి శివుడికి భేదం ఉండకూడదని మీ తండ్రి శిలాదుడు అడిగాడు కనుక నేను అక్కడ బ్రహ్మనంది అన్న పేరుతో పెద్ద నందీశ్వర స్వరూపంతో వెలిసి ఉంటాను ఉండి మిగిలినటువంటి నందులన్నిటినీ కూడా నేను శాసిస్తూ ఉంటాను శివ తేజస్సు ఏకీకృతమై వెలిసినటువంటి లింగస్వరూపం అందుకే అక్కడ ఉన్నది మహానంది ఒకనకొకప్పుడు ఆ మహానంది క్షేత్రాన్నంతటినీ కూడా బాగా పునర్నిర్మాణం చేయడం కోసం పానవట్టం దగ్గర తవ్వారు తవ్వితే గొర్రె పట్టడానికి ఎంత చోటు ఉంటుందో అంత చోటుతో కైవారం ఉంటుంది గోరువెచ్చగా ఉంటాయి మీరు అందుకే ఎప్పుడైనా మహానంది దగ్గర ముందు పెద్ద తటాకం ఉంటుంది మీరు ఆ తటాకంలో దిగి స్నానం చేస్తే ఎంత నీరు వస్తుంటుందో పక్క పొలాల్లోకి వెళ్ళిపోతుంటుంది ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికీ తెలియదు ఇప్పటికీ కూడా కాళీశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ అభిషేకం చేసినటువంటి జలాలన్నీ గోదావరి నిధిలోకి ఎలా వెళ్ళిపోతాయో ఎలా అర్థం కాదో అలాగే మహానంది వెళ్ళినప్పుడు శివలింగం యొక్క అడుగు భాగాన్ని తాకి వస్తూ ఉంటాయి ఆ జలాలు ఒకప్పుడు పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు కింద జలప్రవాహాన్ని చూశారు ఆ ప్రవాహం వెడుతూ ఉంటుంది అది గోరువెచ్చటి నీటిగా వెడుతూ ఉంటుంది ఆ జలప్రవాహం అక్కడ మహానంది ఆ మహానందిని పరివేష్టించి నవనందులుగా తొమ్మిది నందులుగా ఉన్నాడే అందులో వినాయక నంది గరుడనంది ప్రథమనంది సూర్యనంది చంద్రనంది నాగనంది బ్రహ్మనంది విష్ణునంది శివనంది ఈ తొమ్మిది నందులు నవనందులు ఒకప్పుడు నందులు పరిపాలన చేసి ఆ దేవాలయాల్ని పునర్నిర్మాణం చేశారు కాబట్టి అని ఒక మాట కానీ శాస్త్రంలో తొమ్మిదిగా వెలిచినటువంటి నంది స్వరూపములకు ప్రధాన పరిపాలకుడై విలిచాడైన బ్రహ్మనంది అన్న పేరుతో మహానందిగా నందీశ్వరుడు శివ చైతన్యంతో కలిసి రాశీభూతమైనటువంటి లింగస్వరూపం అందుకే అది నంది తపస్సు చేసినటువంటి ప్రదేశం ఆ ప్రదేశంలో అడుగు పెట్టడం ఆ తటాకంలో స్నానం చేయడం మహానంది క్షేత్రాన్ని దర్శనం చేయడం పరమాద్భుతమైనటువంటి విశేషాలుగా చెప్తారు అందుకే మీరు ఇప్పటికీ చూడండి మహానంది విడితే ఆ తటాకంలో స్నానం చేయాలనుకున్న వాళ్ళు ఒక్క రూపాయి కాసు విడిచిపెట్టారనుకోండి అంత నీటి కింద నుంచి కూడా నాణ్యం స్ఫుటంగా కనపడుతూ ఉంటుంది నాణ్యం మీద ఉన్న బొమ్మ కూడా కనపడుతుంది అంత స్వచ్ఛమైన నీటి ధార అది ఎప్పుడు ఆగిపోవడం ఉండదు అలా వస్తూనే ఉంటుంది ఆ నీటి ధార అంత గొప్ప నంది మండలం ఏర్పడింది నందీశ్వరుడు అన్న పేరుతో శివపరివారంలో ఆయన ప్రధానుడయ్యాడు ప్రధానుడై ఆయన అనుగ్రహం లేకపోతే శివదర్శనము కాదు ఇది నందీశ్వరుడు పొందినటువంటి వరం అందుకే నేను శివాలయానికి వెడతానండి వాహనమే కదండీ నేను శివలింగాన్ని దర్శనం చేస్తానంటే కుదరదు అందుకే నందీశ్వరుణ్ణి మీరు గమనించండి ఆయన ఆనందం అంతా ఎక్కడుంటుంది అంటే శివదర్శనంలోనే ఉంటుంది ఎప్పుడూ శివలింగం వంక చూస్తూ ఉంటాడు శివలింగం అంతరాలయంలో ఉంటుంది నంది బయట ఉంటాడు ఎండ రానివ్వండి నందిని ఒక్కొక్కసారి మీరు వేసవి కాలంలో వెళ్ళి సాయంకాలం ప్రదోష సమయంలో ముట్టుకుంటే వేళ్ళు కాల్తాయి అంత వేడిగా ఉంటుంది మూర్తి కానీ ఇంత వేడిగా ఉందని ఆయన తల కలపడు పెద్ద వాన పడనివ్వండి కలపడు భక్తి ఎక్కువైపోయి కార్తీక మాసంలో నంది కింద దీపం పెట్టనివ్వండి ఆయన కదలడు ఆయన ఎప్పుడూ పరమశివుణ్ణే చూస్తుంటాడు శివుని వైపు దృష్టి పెడతాడు ప్రపంచానికి పృష్ఠభాగం ఇస్తాడు ప్రపంచంతో సంబంధం లేదు ఆయనకి ఎప్పుడూ శివదర్శనమే ఆ శివదర్శనంలో పొంగులు వారిపోతూ ఉంటాడు అంతటి అద్భుతమూర్తి కనుకనే శైవాగమంలో ఒక విశేషం ఉంది త్రయోదశి తిథి పరమశివుడి పరంగా చాలా అద్భుతమైనటువంటి తిథి త్రయోదశి నాడు శివలింగానికి చేసేటటువంటి అభిషేకం ఎంత గొప్పగా చేస్తారో ఉభయ పక్షములలోనూ త్రయోదశి తిథినాడు నందీశ్వరుడికి కూడా అంత గొప్పగానూ అభిషేకం చేస్తారు నందీశ్వరుడికి అభిషేకం చేసినటువంటి కారణం చేత సమస్తమైనటువంటి అశాంతి ఉపశమిస్తుందని సమస్తమైనటువంటి కళ్యాణములు అబ్బుతాయని మనుష్యులకు కావలసినటువంటి ఈప్సితములు సిద్ధిస్తాయని మనకి శాస్త్రమాకు అందుకే శివ దర్శనం ఎంత గొప్పదో శివలింగాభిషేకం ఎంత గొప్పదో నందీశ్వరుడికి చేసేటటువంటి అభిషేకము కూడా తత్తుల్యము అంత గొప్పది అటువంటి నంది యొక్క శృంగముల మధ్య నుండి మాత్రమే శివలింగాన్ని దర్శనం చేయాలి శివలింగాన్ని దర్శనం చేసేటప్పుడు శివుడికి నందికి మధ్యలోకి వెళ్లి దర్శనం చేయకూడదు అలా ఎవరైనా విడితే అది గొప్ప దోషం కింద స్వీకరిస్తారు అలాగే నిర్మాల్యం తీసుకొచ్చి శివుడి మీద ఉన్న పువ్వులు చేతికిస్తే నంది దగ్గర పెట్టేస్తూ ఉంటారు అలా పెట్టడం ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరింపబడదు నందీశ్వరుడి దగ్గర నిర్మాల్యాన్ని విడిచిపెట్టకూడదు నంది దగ్గరికి వెళ్ళి చెప్పాలి వృషస్య వృషణం స్పృష్వా శృంగ మధ్య శివాలయం దృష్టి క్షణం నరోయా కైలాసే శివసన్ని అనాలి ఆయన దగ్గరకు వెళ్లి శివలింగానికి నందీశ్వరుడికి మధ్యలోకి వెళ్లకుండా ఉండడానికి ఏ చేతిని ఉపయోగిస్తే సరిపోతుందో ఆ చేతిని పెట్టి ఉదాహరణకి బొటనవేలు చూపుడు వేలు ఆయన యొక్క శృంగములు కొమ్ముల మీద ఉంచి అంత బలిష్టమైనటువంటి నంది కొమ్ముల మీద మీరు చెయ్యి పెడితే అని ఊరుకుంటాడా కానీ ఆ రెండిటి మీద బొటనవేలు చూపుడు వేలు ఉంచి ఎడమ చేతితో ఆయన యొక్క ఆ వృషణములను అవయవాన్ని ఒక్కసారి ఇలా పట్టుకోవాలి ఒక్కసారి పట్టుకుని వదిలేయారు ఆ వృషణములను ఇలా పట్టుకునేటప్పటికీ ఆయన ఊపిరి అని ఆగుతుంది ఆయన ఊపిరిలో ఆయన వదిలిపెట్టిన ఊపిరి పీల్చిన ఊపిరిలో పరమశివుడు పార్వతీదేవితో కలిసి ఊయలలు ఊగుతూ ఉంటాడు ఎప్పుడైతే ఆయన ఊపిరిని ఒక్కసారి ఆపాడో ఎదురుగుండా ఉన్నటువంటి శివుడు ఊయల ఆగి కైలాస పర్వతం మీద కూర్చున్నటువంటి పార్వతీ పరమేశ్వరుల దర్శనము చేసినటువంటి వాడు అని దర్శనం చేసినటువంటి భక్తుడి ఖాతాలో వేస్తాడు అది ఒక్క నందీశ్వరుడి యొక్క శృంగముల మధ్య నుంచి దర్శనం చేయడం వల్ల మాత్రమే సాధ్యం